సమాజం అనేక సమస్యలతోని సతమతమవుతుంది నిత్యం. ప్రతి సమస్య వెనుక కారణం ఉండ ఉండక మానట్లేదు. ఒక మనిషి జీవితం మొత్తం వెనకకు మళ్ళీ చూస్తే ఏమీ లేదు అని అనిపించినప్పుడు జీవితంలో ఆశయం ఉండదు. అన్నీ చచ్చిపోతాయి. అన్నీ చచ్చిపోయినప్పుడు కొత్తగా సమాజం గుర్తొస్తే ఈ సమాజానికి మనమేం చేయాలి, ఈ సమాజం మనకేమిచ్చింది, ఈ సమాజానికి మనం చేయాల్సినటువంటి ఘనకార్యాలు ఏంటివి, ఏమన్నా ఉన్నాయా? సమాజం మనకు అవమానం ఇచ్చినా, నీడను సైతం నమ్మలేని స్థితిని కల్పించిన, మన తన మన అని ఎవరూ లేరు అనిపించిన సమాజం నుంచి బాధ, దుఃఖం, విషాదమే మిలిగించిన ఈ సమాజాన్ని మాత్రం మనం వదలలేము. ఎందుకంటే సమాజం ఎప్పుడూ మనిషిని సంతోషంగా ఉంచడానికి ఇష్టపడదు. సమాజాన్ని మనం తిరగరాయాలంటే సమాజంలో ఉన్న అనేక సమస్యలకు పరిష్కారమైనటువంటి ఆర్థిక వెసులుబాటులు కలిగించాలి. ఆర్థికంగా వెసులుబాటు కలిగిస్తే కొంతవరకు సమాజంలో మేలు జరుగుతుంది. నా జీవితంలో ఎందరో చంచలులు స్వభావులు, ఎందరో మూర్ఖులు, ఎందరో పరమమూర్ఖులు, ఎందరో నీచులు, ఎందరో మోసగాళ్ళు, కుట్రపూరితమైన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆఖరికి నా నీడే నన్ను మోసం చేస్తుందా అన్నంత నమ్మకం లేని జీవితంలోంచి ఈ సమాజానికి మేలు చేయాలి, ఈ సమాజం అన్యాయంలోకి వెళ్తుంది, ఈ సమాజాన్ని ఎలాగైనా ప్రక్షాళన చేయాలి, ఈ సమాజానికి దరిద్రం పట్టుకుంది, ఇలా ఒంటరి జీవితాన్ని జీవించడం కంటే సమాజంలోనే బతుకుతూ, సమాజం కోసం బతుకుతూ, సమాజంలో మంచి అనే ఆయుధాన్ని, మంచి అనే లక్షణాన్ని, మానవత్వాన్ని నేర్పిస్తూ ఆర్థికంగా వెసులుబాటులు కల్పించడం కోసం మీ ముందుకు వచ్చి యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక ఛానల్లో ముందుకెళ్తున్నా. ఇటువంటి సంఘటనలు కొన్ని తప్పుగా, కొన్ని ఒప్పుగా అనిపించవచ్చు. నా జీవితంలో చాలా చాలా అవమానాలు ఉన్నాయి.